మన ఇటీవలి కాలంలోనే భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ శ్రీ సత్యసాయి జిల్లా సమితి తరఫున పోయిన సోమవారం అంటే ఎనిమిది రోజుల క్రితం జిల్లా వ్యాప్తంగా దాదాపు ముప్పై రోజుల పాటు ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల పాటు సిపిఐ కార్యకర్తలు, ప్రజా సంఘాల కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా గ్రామాల్లో, పట్టణాల్లో అప్లికేషన్స్ హౌసింగ్ ఇష్యూ ఏదైతే ఉందో ఈ హౌసింగ్ ఇష్యూ పైన చాలామందికి అర్థం కావడంలే, ఇంకా హౌసింగ్ ఇష్యూ ఉందా అనే వాళ్ళు ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి ముప్పై రెండు లక్షల ఇల్లు ఇచ్చేశాడు కదా, ఇంకా ఇళ్ళ సమస్య ఉందా అని ఒక వర్గం చెప్పేవాళ్ళు ఉన్నారు. తర్వాత ఇప్పుడు ఇంకా సమస్య ఉంది, ముప్పై రెండు లక్షలు జగన్మోహన్ రెడ్డి ఇవ్వలే, ఊరికే అది ఒక ప్రగల్భాలు, దాని మీద వచ్చినటువంటి ఒక బయటకు వచ్చినటువంటి ఒక ప్రచారం తప్ప రాలే రాలే అనేది ఎందుకు ఎట్లా చెప్తున్నారని మీరు అడగచ్చు. మేము సత్యసాయి జిల్లాలోనే అప్పుడున్నటువంటి హౌసింగ్ పీడీ చంద్రమౌళి రెడ్డి గారిని అడిగాం. ఆయన చెప్పిన లెక్క మాకు రెండు లక్షల అప్లికేషన్స్ వచ్చాయి, దాంట్లో అరవై ఐదు వేల మందిని శాంక్షన్ లిస్టులో చేర్చాము అన్నారు. రెండు లక్షల అప్లికేషన్లు వస్తే అరవై ఐదు వేలు శాంక్షన్ లిస్టులోకి పెట్టారు, పద్దెనిమిది వేలు కూడా గ్రౌండ్ కాలేదని చెప్పాడు. అంటే పునాదుల దగ్గరికి, గోడల దగ్గరికి, సిమెంట్ దగ్గరికి ఆగిపోయాయి. ఈ లెక్క ప్రకారం మనం కానీ చూస్తే మెజారిటీ మనకు చెప్పినటువంటి యొక్క ప్రభుత్వం చెప్తున్న లెక్క, పోయిన గత ప్రభుత్వం లెక్కకి ఇక్కడ ప్రజల్లో వారికి వచ్చినటువంటి యొక్క లబ్ధికి ఎక్కడా మ్యాచ్ కావడం లే, అందుకే ఆ సమస్య ఉందని చెప్తాను. తర్వాత గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అప్పటి కూటమి, అప్పటి తెలుగుదేశం పార్టీ హయాంలో టిడ్కో ఇల్లు ఇచ్చారు రాష్ట్ర వ్యాప్తంగా. నాలుగు నుంచి ఐదు లక్షల ఇళ్లను ఈ రాష్ట్రంలో టిడ్కో హౌసెస్ ఇచ్చారు. ఇరవై ఐదు వేల రూపాయలు, యాభై వేల రూపాయలు డిపాజిట్ చేశారు లబ్ధిదారులు. చేస్తే వాటికి సంబంధించి ఈ రోజు వరకు డిపాజిట్ డిపాజిట్గా ఉండిపోయాయి. అవన్నీ కూడా లబ్ధిదారులందరూ కూడా ఎంపిక చేశారు. వాళ్ళు తర్వాత జగనన్న ఇండ్లకు అప్లై చేస్తే ఎర్రర్ అని వస్తుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఈ గవర్నమెంట్లో అప్లై చేసినా ఎర్రర్ అని వస్తుంది. వాళ్ళకి ఇండ్లు అప్పచెప్పలే.
ఎయిటీ పర్సెంట్ పూర్తయింది, ఎయిటీ నైంటీ పర్సెంట్. వాళ్ళకు బ్యాంక్ లోన్ కూడా శాంక్షన్ చేసింది అప్పుడు గవర్నమెంట్. వాళ్ళకి ఎవరీ మంత్ వచ్చేసి ఒక నోటీస్ వస్తుంది, ఎగ ఎగ ఏదేమంటారు, లోను ఎగవేతదారుల ఖాతాలో వాళ్ళ పేర్లు ఉన్నాయి బ్యాంక్ లిస్టులో. అంటే వాళ్ళందరూ కూడా ఇప్పుడు అప్పు ఎగవేతదారుల లిస్టులో చేరిపోయారు ఈ ఐదు లక్షల మంది. అందులో మన కదిరి టౌన్లో కూడా రెండు వేలు మూడు వేల ఇళ్ళు ఉన్నాయి, రెండు వేల మూడు వందలు అనుకుంటా. కదిరిలో ఉన్న ఈ జిల్లాలోనే నాకు తెలిసి సత్యసాయి జిల్లాలో కదిరి టౌను, పుట్టపర్తి, ధర్మవరం, పెనుగొండ, హిందూపురం ఇట్లా అర్బనైజ్డ్ ఏరియాస్లో దాదాపు ప్రతి చోట కూడా ఒక రెండు వేలకు తక్కువ లేవు, పైకే ఉన్నాయి. ఒక ఐదారు ప్రాంతాల్లో ఉన్నాయి. ఆ లెక్కన ఒక పదివేల ఇల్లు ఈ జిల్లాలో ఉన్నాయి. మరి ఆ పది పన్నెండు వేల మంది సమస్య, లబ్ధిదారుల సమస్య ఎవరు పరిష్కారం చేయాలా? ఇప్పటి వరకు పరిష్కారం కాలే. రాష్ట్రంలో నాలుగు నుంచి ఐదు లక్షల మంది దాదాపు. ఈ సమస్యను రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మొన్నటి రోజున మూడవ తేదీన జరిపినటువంటి ధర్నా మరి జిల్లా వ్యాప్తంగా సిపిఐ శ్రేణులు ప్రజలు అంతా కదిలొచ్చి దాదాపు ఒక ఎనిమిది వేల మంది నుంచి పదివేల మంది కలిసాం. కలిస్తే అసలు నేను కూడా ఆశ్చర్యపోయా, ఇంతమంది కలుస్తారని. మొదట్లో మేమేదో రెండు మూడు వేల మంది వస్తారులే అనుకున్నాం. ఎనిమిది నుంచి పదివేల మంది పుట్టపర్తి బట్ల మూడు వందల మంది పోలీసులు పూర్తిగా దానికి కాపలా ఉన్నారు. నియర్లీ నాకు తెలిసి ఒక నలుగురు డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు అంతా ఉన్నారు. అంతమంది ప్రజలు వచ్చారు. అక్కడికి వచ్చిన తర్వాత ధర్నా తర్వాత దాంట్లో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు పాల్గొన్నారు. రాష్ట్ర రైతు సంఘం నాయకులు, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు, మహిళా మహిళా నాయకురాలు వీళ్ళంతా పాల్గొన్నారు. కానీ ప్రభుత్వం నుంచి కూడా తీపి కబురు వచ్చింది. అప్పుడు పోయిన ప్రభుత్వం ఏం చేసిందంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి లక్ష యాభై వేల రూపాయలు, ముప్పై వేల రూపాయల గ్రూపుల ద్వారా వచ్చేటువంటి లోన్, ఈ లెక్కన లక్ష ఎనభై వేల రూపాయలు మాత్రమే ఇంటికి ఇచ్చేది. అందుకే వన్ సెంట్లో దాన్ని కుదిచ్చారు. ఇప్పుడు రెండు సెంట్లు పట్టణ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో అయితే మూడు సెంట్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ గతంలో మనమంతా చేశాం. అప్పటి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు నేను అధికారం లేకొస్తే దీన్ని ఇంప్లిమెంట్ చేస్తానన్నాడు. అది ఇప్పుడు ముందుకు వచ్చింది. మన ధర్నా మరుసటి రోజునే మూడవ తేదీ ధర్నా అయితేనే నాలుగో తారీఖున రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్, ఆయన నుంచి ఒక నోటు గవర్నమెంట్ నుంచి వచ్చింది. మరి లక్ష రూలింగ్ లేక వచ్చిన తర్వాత ఆయన మర్చిపోయిండే, నేను ఒక లక్ష కేసు ఇస్తానని చెప్తుండే. అంటే లక్ష యాభై వేలు కేంద్ర నిధులు, ఈయన ఒక లక్ష రెండు యాభై, లోను ముప్పై రెండు ఎనభై. లోన్ అనేది అది కట్టేది కాబట్టి లెక్కలెక్క లేదు, సహాయం కింద వస్తుంది. రెండు యాభై మన ధర్నా అనంతరం నాలుగు లక్షలు ఇస్తామని చెప్పి నాలుగో తారీఖున మరి మంత్రి గారి పేరుతో వచ్చింది. దీనికి రాష్ట్ర ప్రభుత్వానికి, మంత్రి గారికి, మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.
దీంతో పాటు కొన్ని చిన్న చిన్న వాళ్ళు ఇవి కూడా పెట్టారు. దాంట్లో ఐదు ఎకరాల మెట్టు ఉండేవాళ్ళు, రెండున్నర ఎకరా తరి ఉండేవాళ్ళు, మాగాని ఉండేవాళ్ళని ఈ చిన్న చిన్న క్లాజెస్ ఉన్నాయి. ఇంకా ఇసుక, ఇనుము ఇట్లాంటివి ఏవైతే చిన్న చిన్నవి ఉన్నాయో వాటిని కూడా ఈ లబ్ధిదారులకు చేకూర్చినట్లయితే బాగుంటుంది. ఈరోజు మళ్ళీ ఒక మంత్రి మన ఎవరు ఈ కొలుసు పార్థసారథి గారి పేరుతో ఒక నోటీస్ వచ్చింది. ఎస్సీ ఎస్టీలకు యాభై వేల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేలు, ఈ నాలుగు లక్షల రూపాయలు కాకుండా యాభై వేల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల వరకు అదనపు సహాయాన్ని కూడా అందజేస్తామని చెప్పి ఈరోజు చెప్పారు. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు మా పోరాటము ఒత్తిడి ఉంది, గత ప్రభుత్వంలోనుంది, ప్రభుత్వం ముందుకు రావడం అనేది కూడా ఒక హర్షించాల్సినటువంటి అవసరము ఉంది. మేము సిపిఐగా ఈ అంశాన్ని మరి హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. ఈ టిడ్కో ఇష్యూ ఉంది. ఈ టిడ్కో ఇష్యూను తక్షణం పరిష్కరించాలని, ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి పెట్టాలని, ఎమ్మెల్యేలు కూడా మరి అర్బనైజ్డ్ ఎమ్మెల్యేలు ఈ ఇష్యూని ఎందుకు వాళ్ళు గుర్తు చేయడం లేదు అసెంబ్లీ సెషన్స్లో అర్థం కావడం లేదు. కాబట్టి మేము కదిరి ఎమ్మెల్యే కూడా ఈ దృష్టిలోకి తీసుకొస్తాం. జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు వారి నోటీసులు కూడా దీన్ని తీసుకుపోతాం. ఈ సమస్యకు ప్రజలకు దాదాపు ఇది ఒక అపస్కృత సమస్యగా ఉంది. రెండు వేల పద్నాలుగు, ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే పది సంవత్సరాల సమస్య. కాబట్టి ఈ సమస్యకు తక్షణం పరిష్కారం చూపాలని చెప్పి కూడా ఈ సందర్భంగా సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మనకు సంబంధించి హంద్రీ నివా ఇష్యూ, ఇప్పుడు ఈ హౌసింగ్ ఇష్యూ తర్వాత మనకు మేజర్ ఇష్యూ ఉండేది హంద్రీ నివా. హంద్రీ నివా ప్రాజెక్టు శివరామకృష్ణయ్య గారు ఎప్పట్లో ఎన్టీ రామారావు గారి పీరియడ్లోనే ఆయన దీనంతా కూడా డిజైన్ చేసి రాయలసీమ ప్రాంతంకు ఇది పూర్తిగా మెట్ట ప్రాంతం, ఈ ప్రాంతం అంతా కూడా కరువు ఛాయలతో కూడుకున్న ప్రాంతం. ఇది అప్పట్లో బ్రిటిషర్సే ఇది ఈ ప్రాంతాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోండి అని చెప్పారట. అప్పట్లో బ్రిటిషర్సే ఇది పంటలకు పనికిరాని నేలగా మారుతుంది, ఇది రానున్న కాలంలో వర్షాభావం లేనటువంటి ప్రాంతం, భారతదేశంలోనే రాజస్థాన్లో ఉన్నటువంటి జైసల్మేర్ జిల్లా తర్వాత మన అనంతపురం లాంటి ఉమ్మడి అనంతపురం జిల్లా, అంటే రాయలసీమలో ఉన్నటువంటి పార్ట్ ఆఫ్ the part ఈ ఇట్లాంటి ప్రాంతం అని చెప్పి అప్పట్లోనే గుర్తించారు. మరి దీనికి పంతొమ్మిది వందల డెబ్భై దశకంలో సిపిఐలో అప్పటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వికే ఆదినారాయణ గారు, అతని పేరే నీళ్ళ ఎమ్మెల్యే, అంటే ఆయన ఎప్పుడు ఎక్కడికి పోయినా నీళ్ళ గురించి మాట్లాడేవాడు. ఇది కృష్ణా నదీ జలాలను రాయలసీమ ప్రాంతానికి మళ్లించాలని అప్పట్లో తెల్లని గోడలపైన ఎర్రటి మట్టితో రాసేటువంటి రోజులు. అసలుకు కృష్ణా నది అనేది చాలా డౌన్ఫాల్లో ఉంటుంది, ఏ రకంగా ఈ మెట్ట ప్రాంతానికి నీళ్ళు వస్తాయనేటువంటి అనేక ప్రశ్నలు ఉండేవి. కానీ ఇది రానున్న కాలంలో సాధ్యాసాధ్యాలు ముందుకు వచ్చాయి. శివరామకృష్ణయ్య అనేటువంటి ఇంజనీర్ కృష్ణా జిల్లాకు సంబంధించి ఆయన మన జిల్లాలో పనిచేసి సుదీర్ఘకాలం ఎన్టీ రామారావు గారి దగ్గరికి దీని మీద హంద్రీ నుంచి నీవా వరకు, హంద్రీ వచ్చేసి మల్యాల దగ్గర, కర్నూలు జిల్లా మల్యాల దగ్గర ఉంటుంది, నీవా చిత్తూరు జిల్లాలో ఉంటుంది. హంద్రీ టు నీవా వరకు దీని పేరు హంద్రీ నీవా ప్రాజెక్ట్ అనేటువంటిది తీసుకొచ్చారు. ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కొద్దిగా ఇది పలమనేరు వరకు, పీలేరు వరకు, మరి ముఖ్యమంత్రి ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి హయాం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కుప్పం వరకు దీన్ని ముందుకు తీసుకుపోయారు. దీనికి మేము ఎవరు అబ్జెక్షన్ కాదు. కానీ ఇక్కడనే వస్తుంది అసలు సమస్య. నీళ్లను కేటాయింపులకు సంబంధించి ఇప్పటి వరకు మనకి ఏ రకంగా ఉందంటే శ్రీశైలంలో ఉన్నటువంటి బ్యాక్ వాటర్, ఆ వెనక భాగం నీళ్లు మాత్రమే మనం తీసుకోవడానికి హక్కు ఉంది. ఇప్పుడు ఈ పోలవరం పూర్తయ్యేటువంటి క్రమంలో హంద్రీనీవా ద్వారా నూరు టీఎంసీలను కేటాయించాలి, అంటే అలికేట్ చేయమని కోరుతా ఉన్నాం, కేటాయింపులు జరపాలంటా ఉన్నాం, నిర్దేశించమని కోరుతా ఉన్నాం. తద్వారానే ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలం అవుతుంది. మొన్న బడ్జెట్లో కూడా మనకు పెద్దగా అంటే పెద్దగా అంటే ఉన్నదాంట్లో ఎక్కువ పెట్టారని వాళ్ళు అంటా ఉన్నారు. మన నాలుగు రోజుల క్రితము మేము సెక్రటరేట్కు సెషన్స్ జరిగేటప్పుడు నేను మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు, నిమ్మల రామానాయుడు గారిని కూడా కలిశాం. కలిస్తే ఆయన ఇల్ హెల్త్తో ఉన్నాడు, మళ్ళీ సెషన్స్కి పోవాలని ప్రిపేర్ అవుతూ ఉన్నాడు. మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఉమ్మడి అనంతపురం జిల్లాలో హంద్రీనీవా కేటాయించారు. ఈ మూడు వేల రెండు వందల ఆరు వందల కోట్లు వచ్చేసి ఈ చుట్టూ రెండు వైపులా ఉన్నటువంటి వాల్కని, తర్వాత లిఫ్ట్ల ద్వారా పంపాలని పదిహేడు వందల కోట్ల రూపాయలు వెడల్పు కాలువలు వెడల్పు చేయడానికని ఇవన్నీ కొంత కేటాయించినట్లు ఆయన లెక్క చెప్పాడు. మనం అడుగుతా ఉన్నాం, ఉన్న దాంట్లో బెటర్ బడ్జెట్లో కొద్దిగా కేటాయించినప్పటికి కూడా పదివేల క్యూసెక్కుల నీళ్ళను, ఇప్పుడు ఉండేది పద్దెనిమిది వందల క్యూసెక్కుల నీళ్లు పట్టేటువంటి కాలువలు మాత్రం మనకున్నాయి. పద్దెనిమిది వందల క్యూసెక్కులే. మనం అడుగుతా ఉండేది పదివేల క్యూసెక్కుల వాటర్ సప్లై అయ్యేట్టుగా మీరు కాలువ వెడల్పు చేయండి అని కోరుతా ఉన్నాం. వీళ్ళు ఏమంటా ఉన్నారు, ప్రభుత్వం ఏమంటుందంటే ఇప్పుడు రెండు వైపులా వాళ్ళు ఏమంటాం దాన్ని ప్రహరీ గోడ, దాన్ని ప్రొటెక్షన్ వాల్ అంటాం, ఇంకా దానికి ఇంకా ఇవన్నీ అనేక పేర్లు ఉన్నాయి. ఈ వాల్ను కట్టేసి ఆఖరి వరకు నీళ్లు తీసుకోవాలి కుప్పం వరకు అంటున్నాం. మేము కుప్పంకు నీళ్లు తీసుకోవడానికి వ్యతిరేకం కాదు. మాకు ఏదైతే నిర్దేశించారో ఆరు లక్షల పదివేల ఎకరాలకు సాగుకు సంబంధించింది, త్రాగునీరుకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ఇది నాలుగు జిల్లాలు. అందులో ఒక్క సత్యసాయి జిల్లాలోనే రెండు లక్షల అరవై వేల ఎకరాలకు సాగుకు సంబంధించినటువంటి ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టుకు తూములు పెట్టకుండా మరి కొన్ని గ్రావిటీగా చెరువులకు పోతాయి, మరి ఆయ ఆయకట్టుకు పోతాయి, కొన్ని లిఫ్ట్ లిఫ్ట్ ద్వారా పోతాయి. మరి ఈ ఆయకట్టుకు సంబంధించినటువంటి వాటిని నిర్దేశించకుండా, వాటిని మనం కాలువలు, పిల్ల కాలువలు, సప్లై ఛానల్స్ ఇవ్వకుండా మీరు డైరెక్ట్గా మెయిన్ కెనాల్ ద్వారా నీళ్లు తీసుకోవడం ద్వారా ఈ ప్రాంతం అన్యాయం అవుతుందనేటువంటిది మా వాదన, సిపిఐ వాదన. కాబట్టి ఇప్పటికైనా సరే మేము సిపిఐ వాదనే కాదు, దీనిపైన మర పెద్ద ఎత్తున చర్చ పెడతాం. రైతుల్లో, ప్రజల్లో ఈ అంశాన్ని చర్చకు లేవనెత్తుతాం. కాబట్టి ఈ రైతులకు సంబంధించి సత్యసాయి, అనంతపురం లాంటి జిల్లాలో రైతాంగం మరి పదుల ఎకరాల పొలాలున్నా సరైనటువంటి పంటలు లేక మరి వర్షాభావంతో పండేటువంటి పంటలతో అప్పుల పాలై ఈరోజు బెంగళూరు నగరంలో మరి ఎక్కడ చూసినా మున్సిపల్ కార్పొరేషన్లో వర్కర్స్ అంతా మన వాళ్ళే. తర్వాత తిరుపతి, తిరుమలలో కాశీదారాలు అమ్ముకునే వాళ్ళు మన వాళ్ళే. కేరళలో అడుక్కుంటున్నటువంటి వ్యక్తులు కూడా మన వాళ్ళే. ఎందుకు ఇవేం మేము ఒట్టిగా చెప్పట్లే, మేము ప్రత్యక్షంగా వలసలు పోయినటువంటి వ్యక్తులను పరిశీలించి తమిళనాడు, కేరళ, బెంగళూరు ఇవన్నీ విజిట్ చేసి మా బృందం ఇవన్నీ కూడా తెలంగాణ ప్రాంతంలో అనేక మంది మన వాళ్ళు వలసలు పోతూ ఉన్నారు. మరి కాబట్టి వలసలు ఆగాలన్నా, రైతుల ఆత్మహత్యలు ఆగాలన్నా, లేదంటే ఉపాధి దొరకాలన్నా, ఈ ప్రాంతంలో ఇండస్ట్రియలిస్ట్ డిస్ట్రిక్ట్గా మారాలన్నా మరి పదుల వేల ఎకరాల భూములు ఉన్నాయి. ఈ వేల ఎకరాల భూముల్లోకి కొత్త ఇండస్ట్రీలు రావాలన్నా మెయిన్ నీళ్ల సమస్య, ఈ వాటర్ సమస్యను పరిష్కరించాలని కోరుతాను. గొల్లపల్లి రిజర్వాయర్కి నీళ్ళు వచ్చాయి చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లోనే, కియా వచ్చింది. ఈరోజు అది ఒక గొప్ప ఇండస్ట్రీగా మనం భావిస్తూ ఉన్నాం కదా. ఆ credit goes to Chandrababu Naidu అని చెప్తున్నాం కదా. మరి అట్లా వాటర్ ఈ రిజర్వాయర్స్ కన్నింటికి వచ్చి ఈ చెరువులు నింపినట్లయితే చెరువుల కింద ఆయకట్టు పంట వస్తుంది. హంద్రీనీవా కింద ఏదైతే ఆయకట్టు ఉందో రెండు లక్షల అరవై వేల ఎకరాలకు పిల్ల కాలువలు తవ్వి తర్వాత తీసుకోమని చెప్తాను. సప్లై ఛానల్స్కి మరి స్టేట్ బడ్జెట్ కేటాయించండి, సప్లై ఛానల్స్ అన్నింటినీ పిల్ల కాలువలు ఫస్ట్ కేటాయించండి, తర్వాత మీరు ఎక్కడికైనా నీళ్లు తీసుకోండి. కాబట్టి హంద్రీనీవాకు సంబంధించినటువంటి అంశంలో ఈ సత్యసాయి జిల్లాలో రైతాంగాన్ని కూడా మేము మరీ కరపత్రాన్ని కూడా తీసుకొస్తాం. తర్వాత దీన్ని ప్రజల్లోకి రౌండ్ టేబుల్స్ ద్వారా మరి చర్చ తీసుకొచ్చి ప్రజల్లో అవేర్నెస్ కూడా తీసుకొస్తాం. ఈ ప్రాంతాన్ని సుభిక్షంగా కాపాడాలంటే ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కోరుతా ఉన్నాం. అందరూ కూడా అధికార పార్టీ వాళ్ళే గెలిచారు, చాలా మంచిది. కూటమిలో నుంచి కూడా ఒక ఆయన గెలిచాడు, మంచిది. కానీ ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఆ జిల్లాలోనూ ఒకరే ఉన్నారు. కాబట్టి మనం ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసుకోవడానికి కావాల్సినటువంటి ప్రయత్నంలో మేము చేసేటువంటి ఒత్తిడిలో, మేము చేసేటువంటి ప్రయత్నంలో మీరు ప్రజాప్రతినిధులుగా మా వాణిని, ప్రజల వాణిని, రైతాంగం వాణిని మీరు అసెంబ్లీ సెషన్స్లో లేదా మంత్రుల దగ్గర, ప్రభుత్వం దగ్గర, ముఖ్యమంత్రి గారి దగ్గర మరి దీన్ని ఒత్తిడి రూపంలోనూ విన్నవించి ఈ ప్రాంతానికి న్యాయం చేకూర్చే విషయంలో ప్రజాప్రతినిధులు కలిసి రావాలని కోరుతాను. అదేవిధంగా బీజేపీ నాయకులు కూడా ఒక అంశాన్ని తెలియజేయాలనుకుంటా ఉన్నాం. వాళ్ళు రాయలసీమ డిక్లరేషన్, రాయలసీమను మేము అభివృద్ధి చేస్తాం, ఇవి ఇవి తీసుకొస్తామని.
వాళ్ళు కర్ణాటక ఎన్నికలు జరుగుతూ ఉంటే, మన కర్ణాటకలో పోయిన ఎన్నికలు జరుగుతూ ఉంటే మన టీబీ డ్యామ్ ఉంది కదా, తుంగభద్ర డ్యామ్ హొస్పేటలో ఐదు వేల కోట్ల రూపాయలు నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వ నిధులతో మనకు అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి రాయదుర్గం, ఉరవకొండ, గార్లదిన్నె ఈ ప్రాంతానికి వచ్చేటువంటి నీళ్లను, హెచ్ఎన్సి వాటర్, ఈ నీళ్ళన్నిటికీ రాకుండా మనకుండే వాటర్కు ఆ ఆనకట్టను ఎత్తు పెంచుతూ ఉంటే ఒక్క బీజేపీ నాయకుడు కూడా రాయలసీమ ప్రాంతంలో ఉండేవాళ్ళు రాష్ట్రంలో పోయి మాట్లాడలే, ఈ రాష్ట్రం నుంచి పోయి నరేంద్ర మోడీతో మాట్లాడలే. దాని అంతా ఎత్తు పెంచేశారు. ఐదు వేల కోట్ల రూపాయలతో కేంద్ర బడ్జెట్ ద్వారా ఎత్తు పెంచారు. అయినా సరే కర్ణాటక ప్రజలు తెలివైన వాళ్ళు, వాళ్ళు ఐదు వేల కోట్ల రూపాయలు డబ్బులు వెచ్చించినా కేంద్ర ప్రభుత్వం ఎత్తు పెంచినా వాళ్ళేమి ఎన్నికలు అక్కడ గెలవనీలే. మరి మన ప్రాంతం పరిస్థితి ఏమి? ఈ రాయలసీమకు వచ్చేటువంటి నీళ్లను అడ్డుకట్టేస్తామంటే కేంద్ర ప్రభుత్వంపై ఎవరు ఒత్తిడి తీసుకురావాలి? ఈ ప్రాంతంలో బీజేపీ నాయకులు నిరంతరం మాట్లాడుతూ ఉంటారు కదా, మరి కర్ణాటకలో వారి ప్రభుత్వం ఉన్నా తిరిగి ప్రభుత్వం తెచ్చుకోవడానికి కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి కుట్ర, ఆ ప్రయత్నాన్ని మీరు ఎందుకు ఆపలే, ఎందుకు మీరు మాట్లాడలే? మరి ఈ ప్రాంతాల్లో ఏమో మీరు రాయలసీమ డిక్లరేషన్ అంటారు, రాయలసీమకు మీరే మొత్తం అంతా చేస్తామన్నట్టు చెప్తారు. ఎక్కడ చేస్తామన్నారు? అసలుకు రాష్ట్ర విభజన చట్టంలో ఏదైతే మనకు స్టేట్ డివైడ్ అయిందో, డివైడ్ చట్టంలో ఉన్నటువంటి అమలు కాని హామీలు ఈ రోజుకు ఉన్నాయి. అదే ప్రధానమంత్రి ఉన్నాడు కదా, పది పదకొండో సంవత్సరం కంటిన్యూటీ. ఇప్పటికీ మన సెంట్రల్ యూనివర్సిటీకి బడ్జెట్లో డబ్బులకి పెద్దగా కేటాయించలే, ఇప్పుడు ఇంకా స్థలాన్ని కేటాయించారు. ఇంకా రూమ్స్ కూడా నామినల్ రూమ్స్ అన్నీ. ట్రైబల్ యూనివర్సిటీ పరిస్థితి ఏమి? అమరావతికి నిధులు ఇమ్మంటే పదహైదు వేల కోట్లు అన్నారు, అది కూడా అప్పు ప్రపంచ బ్యాంక్తో. మరి ఇవన్నీ ఎక్కడ పరిష్కారం అవుతూ ఉన్నాయి? వెనకబడినటువంటి ప్రాంతాలకు, రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతాలకు మరి బుందేల్ఖండ్ తరహా మరి డెవలప్మెంట్ నిధులు ఇస్తామన్నారు, ఎక్కడ ఇచ్చారు? కాబట్టి బీజేపీ వాళ్ళు కూడా ఈ ప్రాంతంలో ఒట్టిగా మాట్లాడుతూ ఉన్నారు తప్ప ఈ ప్రాంతపు అభివృద్ధి కోసం వీళ్ళు కేంద్రం నుంచి తీసుకొచ్చినటువంటి పాపాన ఏ అంశము లేదని చెప్పేసి ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మా మన ఉపాధి హామీకి సంబంధించి ఎన్ఆర్ఈజిఎస్ పథకానికి సంబంధించి వంద రోజుల పని విధానాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఈ కరువు ప్రాంతాలు, వెనుకబడినటువంటి ప్రాంతాలు రెండు వందల రోజులను కరువు పనులు పెట్టాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మరి రెండు వందల రోజులకు పనులు పెంచాలి. ఈ యొక్క కూలీ రేట్లు కూడా రెండు వందల తొంభై ఐదు రూపాయలు ఉంది, దీన్ని ఏడు వందల రూపాయలకు పెంచాలి. వారికి రావాల్సినటువంటి మౌలిక సౌకర్యాలు, మజ్జిగ, రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో పనిముట్లు, వారికి ఆ క్యాప్స్ ఇట్లాంటివన్నీ కూడా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీటిపైన వీటి అమలు కోసం, వీటిని ప్రజలకు రావాల్సినటువంటి హక్కుల కోసం సిపిఐ నిరంతరం కూడా ప్రజల పార్టీగా నిరంతరం కూడా పేద ప్రజల మధ్యలో, ప్రజల రైతుల మధ్యలో, వ్యవసాయ కూలీల మధ్యలో, ఈ రైతాంగం మధ్యలో ఈ సమస్యల పరిష్కారానికి కృషి చేయడానికి ప్రభుత్వాలపైన ఒత్తిడి తీసుకొచ్చేటువంటి యొక్క ప్రజా పోరాటాలను నిరంతరం కూడా కొనసాగిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. చేశారు. మనం కూడా ఇక్కడ మన గట్ల దగ్గర ఉంటుంది, మన కదిరి పట్టణంలో కూడా ప్రతి చోట రెండు వేలకు పైబడినటువంటి అర్బనైజ్డ్ హౌసెస్ కింద దీన్ని మోడర్న్ హౌసెస్ కింద మరి సిటీస్లో ఎట్లుంటాయో అపార్ట్మెంట్ స్టైల్లో తీసుకొచ్చారు. గుడ్. కానీ దీని ఎవరు తప్పు పట్టలే. అప్పుడు కూడా మనం సిపిఐగా కూడా మంచిదే అన్నాం. ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ పూర్తి చేశారు. తర్వాత గవర్నమెంట్ మారింది, ఆ లబ్ధిదారులకు అప్పచెప్పలే. ఇరవై ఐదు వేల రూపాయలు యాభై వేల రూపాయలు వాళ్ళు లబ్ధిదారులు డౌన్ పేమెంట్ అంటే వాళ్ళు డిపాజిట్ చేశారు గవర్నమెంట్కి. తర్వాత ఈ రోజు వరకు వాళ్ళకి అప్పచెప్పలే. వాళ్ళేమో గవర్నమెంట్ నోటీసులేమో లబ్ధిదారులు, వాళ్ళకి ఇల్లు అప్పచెప్పలే. కానీ వాళ్ళు వేరే ఇండ్లు అప్లై చేసుకోవడానికి లేదు, ఎర్రర్ అని వస్తుంది. వాళ్ళకేమో బ్యాంకు కూడా రుణం ఇచ్చినట్లు ఆ రుణం అకౌంట్లోకి వెళ్ళిపోయారు. ఎవరి మంత్ నోటీస్ వస్తుంది. అంటే మన కదిరి లాంటి చోట రెండు వేలు మూడు వేలు ఇల్లు ఉన్నాయి. సత్యసాయి జిల్లాలో పదివేలు పన్నెండు వేలు ఇల్లు ఉన్నాయి. రాష్ట్రంలో నాలుగు నుంచి ఐదు లక్షల ఇల్లు ఉన్నాయి. ఈ ఇళ్ళ సమస్య పది సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉంది. లబ్ధిదారుడు డౌన్ పేమెంట్ కట్టాడు గవర్నమెంట్కి, ఇల్లు రాలే, నోటీస్ వస్తూ ఉంది. అతను బ్యాంకుకి అప్పు ఎగవేతదారుని కింద నోటీస్ పడతా ఉంది. అంటే డిఫాల్టర్, అంటే ఐదు లక్షల మంది దాదాపుగా ఈ రాష్ట్రంలో డిఫాల్టర్స్గా మిగిలిపోయారు. మరి ఈ సమస్య ఎవరు పరిష్కారం చేయాలా? ఆ మళ్ళీ తిరిగి అదే ప్రభుత్వం వచ్చింది. కాబట్టి ఇప్పుడు మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, ఈ సమస్యను తక్షణం పరిష్కారం చూపండి. నైంటీ పర్సెంట్ అయిపోయినటువంటి ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పచెప్పండి. ఈ బ్యాంకులో నుంచి వచ్చే నోటీసులకు దానికి పరిష్కారం చూపండి అని చెప్పి ఈ సందర్భంగా సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.